ఎవడు చేతగానోడు? ఇవాళ ఐదు వందల పదిహేను ఉంది నాగార్జున సాగర్ లెవెల్, ఐదు వందల ఎనిమిది నాడు కూడా ఇదే పరిస్థితి వస్తే నాకు భాస్కర్రావు గారు మన మిత్రులు చెప్తే నేను పెద్దసార్ దగ్గర పోయి, అన్న నీళ్లు ఒక్క తడైతే రైతులు బతికిపోయేటట్టున్నారు మూడు నాలుగు లక్షల ఎకరాలు. కానీ నేను అధికారులతో మాట్లాడితే ఏదో నిబంధనలు ఉన్నాయి, పైన పర్మిషన్ కావాలి, కేఆర్ఎంబి పర్మిషన్ అంటున్నారు, రైతులకేం ఇబ్బంది ఉంది, బాధ ఉంది, ఏం చేయమంటారు అని అడిగాను. ఏంది నీ ఆలోచన అన్నాడు. ఎట్లాగో పాలేరుకు నీళ్ళు ఇవ్వాలి, ఖమ్మం మంచినీళ్ళు, గా పేరు మీద నీళ్లు తీసి కింద రైతులకు ఇచ్చుకునే ఉపయోగం ఉంది. మనం ఎవ్వరు చెప్పకు, ఎవరితో మాట్లాడకు, నేను పాలేరుకి నీళ్ళు ఏమని చెప్తా, నువ్వు ఏ ఉపాయం చేస్తావో ఇచ్చి రైతులను బతికి పొమ్మని చెప్పిండు. గది ముఖ్యమంత్రి అంటే గా పని చేయాలి, రైతుల మీద ప్రేమ ఉన్నోడు గా పని చేస్తాడు. చక్కగా వచ్చినా పిలిచినా అందరిని పిలిచినా, రైతులు మనోళ్ళని పిలిచినా, కోటిరెడ్డి గారిని, భాస్కరరావు గారిని, భగవతులు అందరిని పిలిచినా, మల్లయ్యని పిలిచినా, సప్పుడు అంటే రైతులకు చెప్పుండ్రి, ఎవ్వరేం మాట్లాడేది లేదు, నీళ్ళు అటు పోతుంటాయి, ఎక్కడికక్కడ గేట్లు ఎత్తిపోతుంటుంది, ఏ కేఆర్ఎంబి లేదు, కేఆర్ఎంబి లేదు, ఎవరితో లెక్కలేదు, ఎవరు పీకేది ఏం లేదు, నీళ్లు రైతులు బతుకుడు ముఖ్యం మనకని చెప్పిన పండించాం, రెండు సార్లు పండించాం. ఇంతకంటే తక్కువ లెవెల్ ఉంది అలా. కానీ ఇవాళ ఐదు వందల పదిహేను పైన లెవెల్ ఉన్నా రైతులు మొత్తుకుంటున్నా మీ నీళ్ళు ఇవ్వలేని మీరు వండలు, మీరు మండలు, మిమ్మల్ని బాధలు పెట్టాలి. వంద మీటర్ల లోతు కాంగ్రెస్ పార్టీని పెట్టాలి, మిమ్మల్ని పెట్టాలి, కానీ kcr పెట్టాల్సి చేతగాని వెధవలు కేవలం మీ అవసరం కొరకు పదవులు వాడుకునేటోళ్ళు మిమ్మల్ని పెట్టాలి. వాడు అంటే kcr లాగా
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.